హాయ్ అండి, welcome to Nootube HRCM. Today's tip వచ్చేసి పికాక్ ఫెదర్స్, నెమలీకల మీద. ఒక నెమలీక పిల్లో కింద కానీ దిండి కవర్లో కానీ పెట్టి పడుకుంటే బ్యాడ్ డ్రీమ్స్ అనేవి రావు. పిల్లల స్టడీ టేబుల్ మీద కానీ లేదంటే బుక్స్లో కానీ పెడితే వాళ్ళకి కాన్సన్ట్రేషన్ అనేది, చదువు మీద ధ్యాస, ఆసక్తి అనేది పెరుగుతుంది. లివింగ్ రూమ్లో పెడితే ఇంట్లో రిలేషన్స్ మధ్య గొడవలు అనేవి రావు. మ్యారేజ్ ఆల్బమ్స్లో పెడితే కపుల్ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ అనేవి రావు. ఎంట్రన్స్ ఆఫ్ your house పెడితే ఓకే నెగిటివ్ ఎనర్జీ అనేది రానివ్వదు. ఏ నెగిటివ్ అయినా డోర్ బయట ఆపేస్తుంది. అలాగే ఒక 7 ఫెదర్స్ క్యాష్ బాక్స్లో పెడితే బిజినెస్ క్యాష్ బాక్స్లో కానీ మీ వ్యాపార ప్లేసెస్ బిజినెస్ అనేది బాగా జరుగుతుంది. క్యాష్ ఫ్లో కూడా ఆగనివ్వదు. రావాల్సిన పేమెంట్స్ అన్నీ కూడా టైంకి వచ్చేస్తూ ఉంటుంది. క్యాష్ ఫ్లో అనేది జరుగుతుంది. అలాగే బెడ్రూమ్లో సౌత్ ఈస్ట్ వాల్లో సౌత్ కార్నర్లో పెడితే కపుల్స్ మధ్య బాండింగ్ అనేది బాగా పెరుగుతుంది. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అనేవి రానివ్వదు. Thank you so much for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి Nootube HRCM.